Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసిని పెళ్లి చేసుకోబోయే నరేష్ తులసికి బట్టలు అలాగే ఖుషి పాపకు బొమ్మలు కొనిస్తాడు. ఇక వాటన్నిటినీ తీసుకొని తులసి, ఖుషి పాప, నరేష్ ముగ్గురు కలిసి రోడ్డు మీద నడిచి వస్తూ ఉంటారు. ఆ సమయంలో తులసి, ఎందుకండి ఇవన్నీ వద్దన్నా కూడా బలవంతంగా కొనిపెట్టారు అని చెప్పి తులసి నరేష్ని అంటూ ఉంటుంది. అదేంటండి అలా అంటున్నారు? నేను అమెరికాలో చాలా సంపాదించాను, అయినా నేను కొనిపెట్టింది బయట వాళ్ళకి కాదు కదా, నా కూతురికి నా భార్యకే కదా అని చెప్పి నరేష్ అంటాడు. ఇక తులసి నరేష్ని చూసి, మీ అంత గొప్ప మనసు ఎవరికి ఉండదండి, పరాయి అమ్మాయిని కూడా కూతురుగా భావిస్తున్నారు, మీరు నిజంగా గ్రేట్ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఈ అమ్మాయి ఇలా చూస్తుంది, నా పైన ఏమైనా అనుమానం వచ్చిందా ఏంటి అని చెప్పి నరేష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు ఎలాగైనా సరే తులసికి నిజం తెలియజేయాలి, తులసి జీవితాన్ని ఆ ఫోర్ ట్వంటీ నుంచి కాపాడాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడే తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళి నిజం చెప్పాలి అని సిద్ధు టెన్షన్గా తులసి వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. ఇక మరోవైపు తులసి నరేష్ మాట్లాడుకుంటూ అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటే సిద్ధు ఎదురుగా వస్తూ ఉంటాడు. సిద్ధు తులసిని చూసి బైక్ ఆఫ్ చేస్తాడు. ఇక నరేష్ని చంపలు చంపలు పగలగొడుతూ ఉంటాడు. ఏయ్ ఎందుకు కొడుతున్నావు నన్ను అని నరేష్ అడుగుతూ ఉంటాడు. అతన్ని ఎందుకు కొడుతున్నావు అని తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. వీడు మోసగాడు, నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంటున్నాడు తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇతనెవరో తెలుసా, ఎన్ఆర్ఐ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అలా చెప్పే నిన్ను మోసం చేశాడు, నీ మెడలో తాళి కట్టాలనుకుంటున్నాడు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఊరుకోను అని చెప్పి తులసి అంటుంది. తులసి, నేను చెప్పేది నిజం, నీ జీవితం బాగుండాలనే కోరుకుంటాను, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరుకుంటాను, కానీ ఇతడు నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. రేయ్ నిజం చెప్పరా, తులసి జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నావు రా? నువ్వు పెద్ద ఫోర్ ట్వంటీ కదా, నీ ఫోటో పోలీస్ స్టేషన్లో నోటీస్ బోర్డులో కూడా ఉంది కదా, నిజం చెప్పరా అని చెప్పి సిద్ధు నరేష్ని కొడుతూ ఉంటాడు. ఇక తులసి సిద్ధుని ఆఫ్ చేయబోతూ ఉంటుంది. కానీ సిద్ధు ఆగకుండా నరేష్ని కొడుతూ ఉంటే తులసి గట్టిగా సిద్ధుని పక్కకు లాగి సిద్ధు చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. తులసి అని సిద్ధు అలానే అంటూ ఉంటే, తులసి అమ్మ నువ్వేంటి నా ఫ్రెండ్ని కొట్టావు అని ఖుషి పాప అంటూ ఉంటుంది. ఖుషి కాసేపు సైలెంట్గా ఉంటావా అని చెప్పి తులసి అంటుంది. తులసి నేను చెప్పేది నిజం అని చెప్పి సిద్ధు అంటాడు. తులసి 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 అంటున్నావు, నువ్వు నాకు ఏమవుతావు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. పరాయి ఆడపిల్లను రెస్పెక్ట్ ఇచ్చి పిలవాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదు నీకు అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి గారు అంటాను, తులసి గారు వీడు నిజంగా మీ జీవితం నాశనం చేయాలని చూస్తున్నాడు, ఎందుకు మీరు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకొని కొడుతున్నారు అని చెప్పి సిద్ధు అంటాడు. అతను నాశనం చేస్తే నా జీవితమే కదా, పోతే పోయిందనుకుంటాను, నేను బాధపడను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది.
వెళ్ళను తులసి, వెళ్ళను. నీ మెడలో ఇతని చేత మూడు ముళ్ళు పడనివ్వను. ఇతని గుట్టు బయట పెడతాను. ఇతనేంటో మీ అందరికీ తెలిసేలా చేస్తాను. నీ మెడలో నేనే మూడు ముళ్ళు వేస్తున్నాను. నేను ఇలాంటి సమయంలో నా ప్రేమ విషయాన్ని చెప్పాల్సి వస్తుందని అనుకోలేదు తులసి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేనే పెళ్లి చేసుకుంటాను, నీ మెడలోనే మూడు ముళ్ళు వేస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏ పిచ్చి పట్టిందా ఏంటి నీకు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. పిచ్చి పట్టలేదు, నిజమే చెప్తున్నాను. నేను చెప్తున్నా కూడా నువ్వు నమ్మట్లేదు కదా. ఏదో ఒక రోజు నీకు వీడి గురించి నిజం తెలుస్తుంది. ఆ రోజు నేను చెప్పింది నిజమని నమ్ముతావు. ఆ రోజు నువ్వు నాతో తాళి కట్టించుకుంటావా తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నీతో నేను తాళి కట్టించుకోవడం ఏంటి అని తులసి అడుగుతూ ఉంటుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను తులసి, నిన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మరొక అమ్మాయితో పెళ్లి కుదిరి ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవాలంటున్నావేంటి? అసలు నీకు కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా? ఇతను ఫ్రాడ్ అని చెప్తున్నావు, నువ్వే పెద్ద ఫ్రాడ్వి అని చెప్పి తులసి అంటుంది. కాదు తులసి, నాకు ఎవరితో పెళ్లి కుదరలేదు, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏ మిస్టర్, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తావా తులసి? నన్ను అరెస్ట్ చేసే పోలీసులు ఈ సిటీలో ఉన్నారా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అబ్బా, ఇరిటేషన్ తీసుకొస్తున్నావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. నరేష్ గారు మీరు రండి, లోపలికి వెళ్దాం అని చెప్పి తులసి నరేష్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. తులసి, నువ్వు నా మాట వినట్లేదు, కానీ నీ మెడలో మూడు ముళ్ళు వేసేది నేనే అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి సిద్ధు మాటలు వినిపించుకోకుండా లోపలికి వెళ్తుంది. ఇక లక్ష్మి తులసిని చూసి, తులసి ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులేమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ నా ఫ్రెండ్ సిద్ధు ఉన్నాడే అని ఖుషి పాప చెప్తూ ఉంటే, ఖుషి నువ్వు సైలెంట్గా ఉండని చెప్పానా అని చెప్పి తులసి అంటుంది. ఇంకా బాబు మీరెప్పుడు వచ్చారు, ఏమైనా తీసుకుంటారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం వద్దు అండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. తులసి నీకు అతను ఇంతకు ముందే తెలుసా అని నరేష్ అడుగుతూ ఉంటాడు. రోడ్డు మీద పరిచయం, అంతకు మించి ఏం లేదు అని తులసి చెప్తూ ఉంటుంది. కానీ అతను మిమ్మల్ని ఏదో ప్రేమించినట్టు మీ మెడలో మూడు ముళ్ళు వేస్తానని చెప్తున్నాడు అని నరేష్ అడుగుతూ ఉంటాడు. వాడు ఒక వెధవ, ఎప్పుడూ కూడా గొడవలు పెట్టుకుంటూ ఉంటాడు, పెద్ద రౌడీ, వాడి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని తులసి చెప్తూ ఉంటుంది. అంకుల్, సిద్ధు అంకుల్ చాలా మంచివాడు, నా ఫ్రెండ్ అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఖుషి నీకు అతని గురించి తెలీదు, అందుకే అలా మాట్లాడుతున్నావు అని తులసి చెప్తూ ఉంటుంది. నాకు సిద్ధు అంకుల్ గురించి చాలా విషయాలు తెలుసు. నన్ను ఒకరోజు రౌడీల నుంచి సేవ్ చేశారు చూసావా, అది కూడా సిద్ధు అంకులే. అంతేకాదు జాను పిన్ని పెళ్లిలో కూడా సిద్ధు అంకుల్ నాతో చాలాసేపు మాట్లాడారు. సిద్ధు అంకుల్ చాలా మంచివాడు తులసమ్మా, నువ్వు సిద్ధు అంకుల్ని తప్పుగా అర్థం చేసుకున్నావు అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఏం మాట్లాడకుండా షాకింగ్గా ఖుషి వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జైనందన్ జాను ఇద్దరూ కూడా కాలనీలో జరిగే గెట్ టుగెదర్కి వెళ్తారు. అక్కడ పోలీస్ ఆఫీసర్ సంధ్య తన టీం మెంబర్స్కి ఫోన్ చేసి జయనందన్ వచ్చాడు, మన చూపులన్నీ కూడా ఆ జయనందన్ పైనే ఉండాలి, ఈరోజు పార్టీలో మన టార్గెట్ జయనందన్ అని చెప్పి చెప్తూ ఉంటారు. జయనందన్ రాగానే నమస్కారం సార్, మేము ఇన్వైట్ చేయగానే వచ్చినందుకు thanks, juice తీసుకోండి అని చెప్పి జ్యూస్ ఇవ్వబోతూ ఉంటే జయనందన్ వద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. చా తప్పించుకున్నాడు, వీడి ఫింగర్ ప్రింట్స్ జ్యూస్ గ్లాస్ మీద పడతాయనుకున్నాను, తీసుకోవట్లేదు అని సంధ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మీ ఇద్దరికి కొత్తగా మ్యారేజ్ అయింది అంటున్నారు కదా, మీరు ఒకరినొకరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారా లేకపోతే పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారా అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. సార్ నన్ను ప్రేమించారు, మా పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు అని జాను చెప్తూ ఉంటుంది. అయితే జయనందన్ గారి గురించి మీరు ఎలాంటి ఎంక్వైరీ చేయలేదన్నమాట. జయనందన్ సార్ పూర్తి నేమ్ తెలుసా? జయనందన్ శ్రీలంక అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. జై సార్ ఫుల్ నేమ్ నాకే తెలియదే అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒక అనాథకు ఇనీషియల్ ఎలా వచ్చినట్టు అని పోలీస్ ఆఫీసర్ సంధ్య జయనందన్ని అడుగుతూ ఉంటుంది. ఇక జయనందన్కి అనుమానం వచ్చి మీరు పోలీస్ ఆఫీసరా అని అడుగుతూ ఉంటాడు. లేదు, జస్ట్ వర్కింగ్ ఉమెన్ అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. ఎందుకలా అడిగారు అని సంధ్య అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, మీరు పోలీస్ ఆఫీసర్లా క్వశ్చన్స్ వేస్తుంటే డౌట్ వచ్చింది అని జయనందన్ చెప్తూ ఉంటాడు. సారీ సార్, క్యాజువల్గానే అడిగాను అని పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. జను ఇక కలిసాం కదా వెళ్దామా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ సార్ ఏంటి సార్ ఇప్పుడే వచ్చి అప్పుడే వెళ్దామంటున్నారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య అడుగుతూ ఉంటుంది. నా మిస్సెస్ జాను కోసం వచ్చాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. మీరు న్యూలీ మ్యారీడ్ కపుల్ అంటున్నారు కాబట్టి ఈ గెట్ టుగెదర్ ఫంక్షన్లో మీరే కేక్ కట్ చేయాలి అని చెప్పి చెప్తుంది సంధ్య. ఇక దాంతో జాను కట్ చేద్దాం సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జయనందన్ కేక్ కట్ చేసి జానుకి తినిపిస్తూ ఉంటాడు. ఇక జాను కూడా జయనందన్కి కేక్ తినిపిస్తుంది. ఇక జాను పోలీస్ ఆఫీసర్ సంధ్యకు కూడా కేక్ పీస్ ఇస్తుంది. సరే మేము ఇక బయలుదేరుతాం అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. వెంటనే పోలీస్ ఆఫీసర్ సంధ్య తన టీం మెంబర్కి ఫోన్ చేసి వెంటనే జయనందన్ ముట్టుకున్న చాక్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించండి, ఫింగర్ ప్రింట్స్ రిపోర్ట్ వెంటనే కావాలని చెప్పండి, వీడు ఒక హంతకుడు అని చెప్పి అందరికీ తెలియజేయాలి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. మేడం ఎందుకు మేడం మీరు అంత పట్టుదలగా ఉన్నారు అని చెప్పి టీం మెంబర్స్ అడుగుతూ ఉంటారు. వీడు ఫ్రాడ్, కానీ మేక తోలు కప్పుకున్న పిల్లిలాగా ఎవరికి వీడి నిజ స్వరూపం తెలియకుండా వీడు నాటకం ఆడుతున్నాడు. వీడి పెళ్లి చేసుకున్న అమ్మాయిని సేవ్ చేయాలి, వీడి భాగవతం బయటపెట్టి ఆ అమ్మాయిని తన పుట్టింటికి పంపించేయాలి, లేకపోతే వీడి చేతుల్లో ఎంతోమంది అమ్మాయిలు బలైపోతారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. ఎందుకు బలైపోతారు మేడం అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్యను టీం మెంబర్స్ అడుగుతూ ఉంటారు. ఎందుకు బలైపోతారా, వీడు అమ్మాయిలను దుబాయ్ పంపించి దుబాయ్ వాళ్ళ దగ్గర ఎక్కువ ఎక్కువ డబ్బులు తీసుకొని ఇంత స్కామ్ నడిపిస్తున్నాడు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.